నా పేరు మరీ శివరామకృష్ణ గౌడ్, నూజివీడు నియోజకవర్గం సర్దార్ గౌతు లచ్చన్న గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ కమిటీ అధ్యక్షుడిని. నిన్న ఆదివారం డిసెంబర్ పదిహేను నూజివీడు బస్టాండ్ సెంటర్లో సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ చేయటం జరిగింది. దానికి సంబంధించి నూజివీడు నియోజకవర్గం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేశాము. దీనికి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌతు లచ్చన్న గారి మనవరాలు పలాస ఎమ్మెల్యే శిరీష గారిని, అలాగే మా నియోజకవర్గం గృహ నిర్మాణ శాఖ మంత్రులు కొలుసు పార్థసారథి గారిని, అలాగే మా గౌడ పెద్దలు కొనకళ్ళ నారాయణ గారు ఆర్టీసీ చైర్మన్ వారిని, మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారిని, వీళ్ళందరినీ కూడా ముఖ్య అతిథులుగా అక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. సంఘం గౌడ సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమం కాబట్టి రాజకీయాలకు అతీతంగా అందరినీ కూడా ఆ గౌడ సంఘ నాయకులుగా ఉన్న అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళని అక్కడికి పిలవటం జరిగింది. అలాగే సామాజిక ఉద్యమాల్లో కలిసి వచ్చే కుల సంఘాలను కూడా అక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఎస్ఐ ఎస్సీ మాల సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం, అట్లా కుల సంఘాల నుంచి కూడా ఇన్వైట్ చేసాం. అట్లాగే ప్రధాన రాజకీయ పార్టీలు అయినటువంటి తెలుగుదేశం, వైఎస్ఆర్సిపి, జనసేన, కాంగ్రెస్, బీజేపీ, సిపిఎం, సిపిఐ పార్టీల నుంచి కూడా అక్కడికి నాయకుల్ని గెస్టులుగా ఆహ్వానించడం జరిగింది. ఇది పూర్తిగా రాజకీయాలకు అతీతంగా జరిగిన కార్యక్రమం. దీన్ని రాజకీయాలకి ముడిపెట్టి బురద జల్లే కార్యక్రమాన్ని కొంతమంది చేస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరం. దీన్ని నూజివీడు నియోజకవర్గం గౌడ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక స్వాతంత్ర సమరయోధుడి విగ్రహాన్ని బడుగు బలహీన వర్గాల నేత సర్దార్ పా గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణని రాజకీయ రంగు పులుముకోవటం చాలా బాధాకరంగా ఉంది. ఇది రాజకీయాలకు అతీతంగా చేసిన కార్యక్రమం, అలా రాజకీయ కోణంలో చూడొద్దని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమం సందర్భంగా ఎవరినైనా మనసు నొప్పించుంటే నూజివీడు గౌడ సంఘం తరఫున క్షమాపణలు తెలియజేస్తా ఉన్నాం.